2024 August నెల 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు తులారాశి ఫలితాలు. తులా వృషభయోర్ భృగు, శుక్రుడు అధిపతి తులా వృషభాలకి. అయితే శుక్రుడు సింహరాశిలో రవితో కలిసి శుక్రుడు ఉన్నాడు. స్వక్షేత్రం సింహరాశికి రవి స్వక్షేత్రంలో ఉన్నాడు. బుధుడు దశమంలో ఉన్నాడు. రాహు ఆరింట ఉన్నాడు. మరి 4 గ్రహాలు బాగున్నాయి. 4 గ్రహాల్లో శని, కుజుడు, గురువు, కేతువు బాగాలేరు. రాహు బాగున్నాడు. ఈ రాహు వల్ల అంతకుముందు రాని డబ్బులు ఉంటే వస్తాయి. మీరు వీడు ఎగ్గొట్టేశాడు, వీడు ఇవ్వడు అనుకున్నవి ఏమన్నా ఉంటే కూడా వస్తాయి. మరి డబ్బులు నిలబడేటువంటి టైము చాలా బాగుంది. అయితే ఎట్లా ఉందంటే కుజ గురువులు అష్టమంలో ఉన్నారు. ఈ అష్టమంలో ఉన్న కుజ గురువుల వల్ల, శని వల్ల వచ్చిన డబ్బులు వచ్చినట్టు కర్పూర హారతి అయిపోతాయి. కుడి చేతిలోకి వచ్చిన డబ్బులు 5 నిమిషాల్లో ఎడం చేతిలోకి పోతాయి, ఎడం చేతిలో డబ్బులు బయటికి వెళ్ళిపోతాయి. ఇంటి దగ్గర దాకా చేరవు. పోనీ ఇచ్చిన డబ్బులు ఎవరికైనా ఇచ్చామనుకుందాం, వాళ్ళు ఇస్తాడా? 1000 రూపాయలు ఇచ్చామనుకోండి, చేప 5, చేప 2, చేప 3, 10 ఇచ్చి మొత్తం కలిపి 1000 రూపాయల్లో 200 ఇచ్చి మొత్తం ఇచ్చేసానంటాడు. ఇట్లాంటి పరిస్థితి. అంటే మన దగ్గర ఉన్నది ఉన్నట్టుగా ఉండదు, పోయింది మళ్ళీ ఒక పద్ధతిలో తిరిగి రాదు, అసలు దాదాపు రాదు అని చెప్పాలి.
అంటే తిరిగి రాదు, తిరిగి రాదు.
వాడు వచ్చినా 100కి 20 వంతులు వస్తే గొప్ప. కాబట్టి వచ్చిన దాన్ని నిలబెట్టుకోవాలి. వచ్చిన దాన్ని నిలబెట్టుకోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎగిసిగిసి పడుతూ ఉంటారు బాగా ఉన్నప్పుడు. ఆ ఎగిసెగిసి పడటం ఎట్లా ఉంటుందంటే, ఏదో ముసలాడు కదా ముసలి మాటలు మాట్లాడుతున్నాడు అనుకోబాకండి. యవ్వనంలో నాకంటే గొప్పవాళ్ళు లేదనుకుంటారు. కానీ ఆ యవ్వనం అయిన తర్వాత భార్యాభర్తల పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఆమెకు కావాల్సింది ఏం తెచ్చిపెట్టలేదని ఆమెకు ఉంటుంది, నేను తెచ్చింది ఎక్కడా దాటలేదు, ఈమె కావాలంటుంది అనుకుంటాడు. ముందేమో పెళ్ళాము రంభ, వీడు పెద్ద పురుషుడు, చివరికి వచ్చేప్పటికి దయ్యం భార్య. ఈ రకమైన పరిస్థితులు 100కి 99 మందిలో వస్తూ ఉన్నాయి.
అవును గురుగారు,
అది ఎందుకు వస్తుంది కొద్దిగా ఆలోచించుకోవాలి. వచ్చినప్పుడు చాలా జాగ్రత్త పడాలి. వాళ్ళ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రోజుకు 17 రూపాయలు ఎంత వేస్తున్నారు. 50 సంవత్సరాలు వచ్చేప్పటికల్లా నెలకి 25,000 30,000 పెన్షన్ లాగా వచ్చేటట్టుగా చేస్తున్నారు. మా టైంలో అట్లాంటివి రాలే. వాళ్ళు జాగ్రత్త పడటానికి అవకాశం ఉంది. అయితే డబ్బులు వస్తున్నాయి కదా అని బంగారం కొనుక్కుంటే పర్వాలే, బంగారం అందుబాటులో లేదు, గుడ్డలో ఫ్యాన్స్ ఐటమ్స్ కొంటున్నారు. దీనివల్ల వచ్చిన డబ్బులు వృధా అయిపోతున్నాయి. జాగ్రత్త చాలా అవసరం. వచ్చినంత వరకు బంగారం కొనుక్కుంటే మంచిది. వచ్చి ఆ బంగారం కొంత నిలవ ఉందనుకోండి, ఇంకా కొంత డబ్బు నిలవ ఉంటే మొత్తం కలిపి ఇల్లు స్థలము వాటిలో కొనుక్కుంటాం, కొంత ఉపయోగపడుతుంది.
కొంత ఉపయోగపడుతుంది
కాబట్టి ఈ రాశి వారికి చాలా మంచి సమయం. అందులో ఈ రాశి చాలా తులారాశి, తులా వృషభయోర్ భృగు, తులా వృషభరాశులు. తులా అంటే త్రాసు, త్రాసు అంటే అర్థం ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది, ముళ్ళు
సమానంగా.
అటు ఇటు తొణకదు, చాలా జాగ్రత్తగా ఉంటుంది. అటువంటి జాగ్రత్త తప్పింది అంటే పాపగ్రహాలు నీలో ఉంటేనే తప్పుతుంది. ఈ పాపగ్రహాలు సరిగా లేనప్పుడే మనకు బాధలు వస్తాయి. చాలామంది నవగ్రహాల గుళ్ళోకి వెళ్తున్నారు, శివుడికి ప్రదక్షిణ చేస్తున్నారు, తర్వాత నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తున్నారు, వెంటనే బయటకు వచ్చి కాళ్ళు కడుక్కుంటున్నారు. అది చాలా తప్పు.
ఓ
గుళ్ళోకి వెళ్ళేటప్పుడే కాళ్ళు కడుక్కోవాలి. నవగ్రహాల గుళ్ళో నుంచి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకూడదు. తర్వాత గుళ్ళో నుంచి నవగ్రహాల గుళ్ళో తిరిగిన తర్వాత కూడా కొంచెంసేపు కూర్చోవాలి. కూర్చోవాలి అంటే వాళ్ళు ముందు వచ్చి ఉంటారు, నేను కూడా వస్తున్నాను ఉండమంటారు. వీళ్ళిద్దరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటారు. అదిగా చెప్పుకోవాల్సింది. విడిగానైనా భగవంతుని స్మరణ చేయనటువంటి వాళ్ళు భగవంతుడిని స్మరణ చేయాలి కొంచెంసేపు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళగానే కూడా దారిలో ఏదైనా తొక్కామనుకుంటే కూడా కాళ్ళు కడగకూడదు, కొంచెం ఆగాలి. ఎందుకంటే బలవాళ్ళ అన్నం పెట్టి దవడబాలు పెడితే ఎట్లా ఉంటుంది? నవగ్రహాల గుళ్ళో ప్రదక్షిణ చేసి కాళ్ళు కడుక్కుంటే అట్లా ఉంటుంది.
ఓ
అంత దోషం. నవగ్రహాల గుళ్ళో పోకపోయినా పర్వాలే, శివాలయంలో పోకపోయినా పర్వాలే, నవగ్రహాల గుళ్ళో పోయి కాళ్ళు కడుక్కోకూడదు. నేను గుళ్ళో కూర్చొని చెబితే అందరూ కడుక్కుంటున్నారు, ఏం చెప్పేవాడా అని నా వెనక నుంచి పోయి కాళ్ళు కడుక్కొని వచ్చిన వాళ్ళని నేను చూసా. కాబట్టి నవగ్రహాల గుడిలో కాళ్ళు కడుక్కోకూడదు. నవగ్రహాలు మన అరచేతిలో ఉన్నాయి. 9 గ్రహాలు గ్రహస్థానాలు ఉన్నాయి. ఇది రవిస్థానం, ఇది చంద్రస్థానం, ఇది కుజస్థానం, ఇది బుధస్థానం, ఇది గురుస్థానం, ఇది శుక్రస్థానం, ఇది శనిస్థానం, ఇది శుక్రస్థానం, ఇది శనిస్థానం, ఇది రాహుస్థానం, ఇది కేతుస్థానం.
ఓ
ఈ పాపగ్రహాల కోసం వీళ్ళు తీసేద్దామా? అట్లా తీయటానికి వీల్లేదు. కాబట్టి ఏం చెబుతున్నారు? పొద్దున్నే నిద్ర లేవగానే దేవుడు పటం ఉంటే చూసి దండం పెట్టు, లేకపోతే రెండు చేతులు అరచేతులు ఇట్లా పట్టుకో, కళ్ళు తెరువు. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం అని చేతులు తలుచుకొని చేతులు చూసుకొని కళ్ళకద్దుకొని నమస్కారం చేసి మంచం మీద ముందు కాలు పెట్టద్దు, ముందు నేలను తాకండి.
లక్ష్మి
సముద్ర వసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే.
పర్వతస్థానమండలి పత్ని నమస్తుభ్యం.
తల్లి, నీవు విష్ణుమూర్తి యొక్క భార్యవి, అందరినీ భరాయిస్తున్న వాడి దానివి నువ్వు. సమస్త పాపులు కూడా నీ మీద కాలు పెడుతున్నాము, మా పాపాన్ని క్షమించమని కళ్ళగట్టుకొని దండం పెట్టి భూమి మీద కాలు పెట్టాలి. ఇప్పుడు నేను రాశి ఫలాలు చెబుతున్నాను, రాశి ఫలాలు వదిలిపెట్టి సోది చెబుతున్నానని మాత్రం అనుకోబాకండి, అందరూ ప్రవర్తించాల్సింది చెబుతున్నా. అయితే మనం ఇవన్నీ చేస్తే ఏ గ్రహాలు ఏం చేయవు. అది గ్రహం. ఇల్లు కట్టుకున్నాము, గృహప్రవేశం అంటున్నారు. అది గృహప్రవేశమా? ఏం రాస్తారండి గృహప్రవేశం అంటే? గృహప్రవేశం అనే పదాన్ని ఎట్లా రాస్తారు? గాకు కొమ్ము లేదు, గాకు వృత్తం ఇచ్చి ప్రవేశం, గ్రహ ప్రవేశం. ఇంట్లోనే గ్రహాలు ఉన్నాయి, ఈ గ్రహాల యొక్క ప్రవేశం చేస్తున్నాం,
అధిపతి గ్రహాలు ప్రవేశం చేస్తున్నాం.
గృహప్రవేశం చేస్తున్నాం. అది గృహప్రవేశం అంటే తెలుగు రానట్లే అర్థం. గృహప్రవేశం. ఈ గ్రహాలు అన్నిట్లో ఉన్నాయి, మనలో ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాయి. ఎందుకంటే కేతుశిఖి ధ్వజ ధూమ్ర ఉత్పాతో బహురూపకృతు. కేతువుట బాగుండకపోతే చేయరాని పనికిరాని పనులను చేయిస్తాడు. కేతువు బాగుంటే 8 సంవత్సరాల పిల్లవాడు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు తల్లిదండ్రుల్ని వదిలిపెట్టేసి ఆయన జీవితంలో వాళ్ళ తల్లి మొహం చూడకుండా 90 సంవత్సరాలు వచ్చేంత వరకు ఏ గురువు దగ్గర విద్య నేర్చుకోకుండా, ఎవరైనా విద్య చెప్పారు, వేదం చెప్పారంటే, ఒక ఆయన తర్కశాస్త్రం చెబుతూ ఆయన పైన కూర్చుంటే గురువు గారి కింద కూర్చొని చదువు చెబుతున్నారట. ఏంది నాకు ఇంత హీనమైపోయింది, రేపటి నుంచి ఎవరి చేతనా చెప్పించుకోండి అన్నట్టు. ఈయన అంటే శాస్త్రం చెబుతుంటే ఈయన ఏదో చూస్తున్నట్ట, ఈయన వినలేదనుకున్నాడు ఆయన. ఆయన చెప్పింది చెప్పారు, తర్వాత కూడా చెప్పారు ఆయన. అటువంటి మహానుభావుడు నడిచే దేవుడు అనుకున్నారు. మరి సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత తల్లి మొహం చూడకూడదు, తల్లిని తలుచుకోలేదు. చివరికి ప్రాణత్యాగం చేయబోయే ముందు తల్లి ఫోటో తీసుకొని అక్కడ పెట్టుకొని, ఎందుకంటే సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత తల్లికి కర్మ చేయకూడదు. కళ్ళంబటి 2 బొట్లు నీళ్ళు వచ్చినాయి. తల్లికి అశ్రుతర్పణ చేసి ఆయన ప్రాణత్యాగం చేశారు. నడిచే దేవుడు ఈ కలియుగంలో మనందరం చూస్తూ ఉండగా నడిచే దేవుడు అనిపించుకొని జరిగింది, జరుగుతున్నది, జరగబోతున్నది అన్నీ చెప్పినటువంటి మహానుభావుడు కూడా కేతు బాగుంటే అంత మహానుభావుడైనాడు. కేతు బాగుండకపోతే తలకాయ తీసేసిన మొండెం కేతు.
ఓ,
అంటే మనం ఏం చేస్తాం, కేతు బాగుండకపోతే తలకాయ లేని పనులన్నీ చేస్తాం. చెబుతూ చెబుతూ స్టాండర్డ్ తోసేస్తాను నేను. అదేగా ఆ చెయ్యి అనుకున్నట్టు తగిలిందంటారు. అది తగులుతుందని ఆలోచన ఉండదు. ఆ కేతువు బాగుండకపోతే ఆ అపరమృత్యు పుడుతుంది.
అలాంటి ఆలోచనలన్నీ వస్తాయి.
చెయ్యి అనేటప్పుడు ఆ చెయ్యి దాన్ని పోయి తగులుతుంది. తగులుతుంది అనే జాగ్రత్త ఉండదు. చెయ్యి తగిలితే దానికి దెబ్బ తగలేదనుకోండి, అది మన నెత్తిన పడి తలకాయ పగలేదైనా కూడా పగలగొట్టుకుంటాం. అందువల్ల కేతు అటువంటి వాడు కేతు బాగాలేడు. ఈ రాశి వాళ్ళకి గ్రహాలు బాగున్నాయి, కానీ కుజ గురువులు అష్టమంలో ఉండటం వల్ల మరి చాలా చెడు టైము, ప్రాణాపాయ స్థితులు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఎటువంటి అనారోగ్యం వచ్చినా జాగ్రత్తగా చూసుకోవటం, జాతకం చూపించుకోవటం, గ్రహశాంతులు చేసుకోవటం. ప్రతిదానికి చెబుతున్నాను అంటే ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే, షుగర్ ఉందండి, బీపీ ఉందండి, బీపీ పెరిగిపోతేనేమో కోమాలో పోతున్నాడు, షుగర్ డౌన్ అయితేనేమో కడవ పెట్టి నీళ్ళు పోసినట్టే. ఒక్కోసారి నాకు షుగర్ డౌన్ అవుతుంది, ఆకలైనట్టుగా నీరసంగా ఉంటుంది, ఎంత తింటున్నా సరే నవలటానికి కూడా శక్తి ఉండదు. ఆహా, షుగర్ డౌన్ అయిందిగా అనుకుని కాస్త బెల్లం ముక్క తెచ్చి పెట్టుకొని తింటా. మరి ఇటువంటి దోషాలు అనేవి మనకి ఇబ్బందులు కలుగజేస్తాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు కుజగురువులు బాగాలేరు కాబట్టి జాగ్రత్త పడటం చాలా మంచిది. కుజుడు రక్త సంబంధమైన వాడు, ఏమాత్రం అనుమానం వచ్చినా రక్త పరీక్ష చేయించుకోవటం అవసరం. మరి వ్యాధులు రాకుండా చూసుకోవటం అవసరం. జాతకం చూపించుకోవటం ఇంకా అవసరం. ఇంకా ఏదైనా మీకు సమస్యలు ఉంటే నేను చెప్పినటువంటి పూజల్లో కలవటం. అసలు ఏమీ లేని వాళ్ళు, ఏ బాధ లేని వాళ్ళు కూడా కలిస్తే మనం అందరం బాగుంటాం. స్వస్తి.
నమస్తే గురుగారు.